ఏపీలో వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థను పంచాయతీల పరిధిలో చేర్చాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. వాలంటీర్ల వ్యవస్థను గ్రామ పంచాయతీల పరిధిలోకి తీసుకురావాలని ఏపీ పంచాయతీరాజ్ సంక్షేమ ట్రస్ట్ చైర్మన్ టీఎంబీ బుచ్చిరాజ్ అయితే కోరడం జరిగిందనమాట. మీరు చూసుకోవచ్చు, ఆయన రాసిన లేఖలో పంచాయతీరాజ్ వ్యవస్థలో తీసుకోవాల్సిన అనేక చర్యలు, అమలు చేయాల్సిన సంస్కరణలకు ఈయనైతే ప్రస్తావించారు. 73వ రాజ్యాంగ సవరణ ప్రకారం పంచాయతీరాజ్ సంస్థలకు 29 అంశాలకు సంబంధించిన నిధులు, విధులు, బాధ్యతలు బదలాయించాలని, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఆర్థిక క్రమశిక్షణ పాటించేలా నిధులు దుర్వినియోగం అరికట్టేందుకు చేయాలన్నారు. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో, ఏపీలో వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో దానికి సంబంధించి వారిని ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురి చేయకుండా వీరందరినీ కూడా గ్రామీణ పంచాయతీ, గ్రామ పంచాయతీ వ్యవస్థకు అయితే అనుసంధానం చేయాలని, కొత్తగా ఎవరైతే ఇంకా వాలంటీర్లు అయితే తీసుకోవాలో వారందరికి సంబంధించి ఈ వ్యవస్థలో జాయిన్ చేసినట్లయితే ఆ వ్యవస్థకు సంబంధించి నియామకాలు అయితే జరుగుతాయని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఎవరైతే కొత్తగా వాలంటీర్ల కోసం ఎదురు చూస్తున్నారో, అదేవిధంగా ఉన్న వాలంటీర్ల పరిస్థితి ఏంటని భయపడుతున్నారో వారందరికీ భరోసా ఇస్తూ ఈ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.